నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా, జయ గురుదత్త.
శ్రీ గురుదత్త. అక్క, ఇంట్లో డెఫినెట్ గా ఒక పాజిటివ్ ఎనర్జీ ఉండాలి, పాజిటివ్ వైబ్ ఉండాలి for the better mental well well being కదా. పాజిటివిటీ అనేది ఉంటే ప్రశాంతంగా ఉంటుంది, ఆ ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది. చాలా మందిలో మనం అబ్జర్వ్ చేస్తాం, ఏంటోనండి ఇంటికి వెళ్ళాలని లేదు అని అంటారు. అంటే డెఫినెట్గా some negative నెగటివిటీ is there అని అనుకోవచ్చు.
అవును.
మరి పాజిటివిటీని పెంచుకోవాలి అని అంటే ఖచ్చితంగా మనం పాటించాల్సినటువంటి విధి విధానాలు ఏంటి?
ముందుగా ప్రతి ఇంట్లో కూడా సూర్యరశ్మి పడేలా చూసుకోవాలి. ఆ ఉండకూడదు.
గుబ్యంలో ఉన్నటువంటి ఇల్లులు
ఆ వెలుతురు అనేది ఇంట్లో పడేలా చూసుకోవాలి.
యా
సూర్యకిరణాలు ఇంట్లో అంటే అట్‌లీస్ట్ ఆ వెలుగు అనేది ఇంట్లో పడాలి. తర్వాత ఎయిర్ ఆక్సిజన్ ఫ్లో లేకుండా ఉంటాయి కొన్ని ఇళ్ళు.
అవును.
ఆక్సిజన్ అసలు ఉండదనమాట ఆ ఇంట్లో. అప్పుడు నెగటివ్ ఎనర్జీయే ఫామ్ అవుతుంది. తర్వాత ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా బాత్రూమ్ల విషయానికి వచ్చేసరికి శుభ్రంగా ఉండవు. అసలైన నెగటివ్ ఎనర్జీ బాత్రూమ్స్ నుంచే స్టార్ట్ అవుతుంది. దాన్ని శుభ్రపరచుకోవాలి. ఆ డోర్ గడిపెట్టి ఉంచాలి ఎప్పుడు కూడా. దాన్ని ఓపెన్‌గా ఉంచకూడదు.
అవునా? అసలు తీసి ఉంచుకోకూడదు.
క్లోజ్డ్ ఉండాలి. మనకి పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ఫామ్ అవ్వాలంటే.
ఎందుకంటే ఇప్పుడు అన్ని మన కర్మకి ఇంట్లోనే కదా బాత్రూమ్స్ అన్ని. ఇదివరకు రోజుల్లో ఎక్కడో పెరట్లో లోపల ఉండేది.
అన్నీ ఇంట్లోనే. అవును.
అవును.
అసలు దాంతోనే అసలు ఎక్కువ నెగెటివ్ ఎనర్జీ అనేది వస్తుందనమాట. అందుకే దాన్ని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. కడుక్కుంటూ ఉండాలి. ఆహ్, ఫ్రెషనర్స్ అనేవి పెడుతూ ఉండాలనమాట. తర్వాత ఇంటి ముందు కూడా శుభ్రంగా ఉండాలి. గుమ్మం. లక్ష్మీ రావాలి ఆ ఇంటికి అనంటే గుమ్మం ముందు ముగ్గుండాలి ఖచ్చితంగా.
అవును.
తర్వాత ప్రతి ఇంట్లో కూడా దీపం ఉండాలి. ఆ దీపం అనేది ఎవ్వరు పెట్టట్లేదు. నిత్యం పెట్టట్లేదు. ఏదో పూజ చేసుకొని ఎప్పుడైనా గురువారాలు, శుక్రవారాలు చేసుకుంటామండి.
అగరబత్తి వెలిగించేసాం.
రోజు మాకు తీరికుండదు అనేవాళ్ళు చాలామందుంటారు. కానీ ఆ ఇంటి ఇల్లాలు రోజు దీపం వెలిగించుకుంటే చాలా లక్ష్మీకరం, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈ విషయాలు మాకందరికీ తెలుసు అని అనుకుంటారు గానీ పాటించరు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే చాలా అన్నెసెసరీ, అన్‌వాంటెడ్ థింగ్స్ ఉంటాయి ఇంట్లో. ఆ వస్తువులతో పాటు ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ ఫామ్ అవుతూ ఉంటుంది. అవన్నీ కూడా ప్రతి అమావాస్య రోజు తీసి పడేస్తూ ఉండాలి. అమావాస్య రోజు. ఇంకా చాలామంది కిచెన్‌లో మందుల్ని పెట్టుకుంటారు. వేసుకునే బీపీ, షుగర్ టాబ్లెట్స్ అనేవి. కిచెన్‌లో పెట్టుకోకూడదవి. దానివల్ల కూడా నెగెటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది. కిచెన్‌లో అనేది అస్సలు పెట్టుకోకూడదు. ఇంకా ఇంటికి ఎదురుగా తూర్పు దిక్కులో తులసిని పెట్టుకోవాలి, తులసి మాతని. ఆ తులసి ప్లాంట్ వల్ల మనకి మెంటల్ స్టెబిలిటీ అనేది వస్తుంది. ఆ ఇంట్లో సుఖమైన వాతావరణం వస్తుందన్నమాట. సుఖశాంతులు ఉంటాయి సమృద్ధిగా. ఏ ఇంట్లో అయితే తులసి ఉండదో అక్కడ నెగెటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. ఏ ఇంట్లో అయితే తులసి ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉంటుందన్నమాట.
బ్యూటిఫుల్.
సంతోషం అనేది గూడా ఆ ఇంట్లో వస్తూ ఉంటుంది. ఇంకా ప్రతిరోజు కూడా ఏదైనా ఒక అరోమా క్యాండిల్ గాని, అరోమా క్యాండిల్ గాని, లేదా ప్రతి శుక్రవారము ధూపం వెలిగిస్తూ ఉండాలి ఆ ఇంట్లో.
వచ్చే విధంగా.
వెలిగిస్తే మర్చిపోకుండా, మర్చిపోకుండా ధూపం వెలిగిస్తూ ఉండాలి.
మర్చిపోకుండా. అవును, ఇదివరకు రోజుల్లో ఉండేది కదా ఈ గుగ్గిలం వేయటం కూడా ఉండేది, to get rid of negativity.
ఆ! గుగ్గిలం చక్కగా ఏసేవారు. ఇంటి నిండా ధూపం పెట్టేసేవారు. ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. తర్వాత ఈ షార్ప్ ఎడ్జెస్ కార్నర్స్ ఉంటూ ఉంటాయి. అంటే ఫర్నిచర్స్‌కి వాటికి ఇరిగిపోయిన ఫర్నిచర్స్ అవన్నీ. అలాంటివన్నీ తీసి పడేయాలి బయట. ఉంచుకోకూడదు. ఇరిగిపోయిన అద్దాలు ఉండకూడదు. ఇరిగిపోయిన కుర్చీలు ఉండకూడదు. ఇరిగిపోయినవి ఏవి కూడా ఉండకూడదు.
అక్క, ఈ ఫర్నిచర్ యుగంలో ఉన్నాం మనం. ప్రతిదీ అసలు మేము ఇంత ఇంత పెట్టి ఫర్నిచర్ చేయించాము, హాల్కి ఇలా చేసాము, ఇట్లా రకరకాలుగా చక్కగా అందంగా తీర్చిదిద్దుకుంటున్నారు ఇల్లుని. అక్కడి వరకు బాగుంది. నేను ఒక వీడియోలో అన్నాను, ఏమంటే ఇల్లు కడుక్కోవాలి ఖచ్చితంగా, అమావాస్య వెళ్ళిన తర్వాత ఎలా అయితే దేవుడి గదిని శుభ్రపరచుకుంటామో మొత్తం ఇంటిని కూడా శుభ్రపరచుకోవాలి, తద్వారా డెఫినెట్గా ఒక పీస్ అనేది ఉంటుంది ఇంట్లో.
అవును. శుభ్రపరచుకోవాలి.
అంటే నాకు నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా అలా ఇల్లులు కడుక్కోవడం కుదరదు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చాక అని నా వెరీ క్లోజ్ వాళ్ళు అన్నారు.
హ్మ్.
నేను ఆశ్చర్యపోయా. సరే అదే అనుకుంటే కమెంట్స్లో కూడా వచ్చాయి, ఈ ఫర్నిచర్లు ఇలా ఉన్నా ఎలా కడుక్కుంటాం ఇల్లు, ఇల్లు కడుక్కుంటే ఫర్నిచర్లు పాడవా అని. ఎట్లా అర్థం చేసుకోవచ్చు దీన్ని?
<chuckles> అంటే ఫర్నిచర్‌లకి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం గానీ, మన ఎనర్జీస్‌కి ఇచ్చుకోవట్లేదు.
<laughs> యా యా
అందుకే చాలా తక్కువుండాలి ఏదైనా కూడా. అంటే మా ఇంట్లో కూడా ఒక్కోసారి ఎక్కువుందని ఫీల్ అవుతాం ప్రతి ఇంట్లో కూడా. కానీ ఇల్లు కడగటం వల్ల చాలా నెగటివ్ ఎనర్జీ అనేది పోతూ ఉంటుంది. మనం ఒక ఇంట్లోకి మారినప్పుడో, ఎక్కడికైనా వెళ్ళినప్పుడో ఆ ఇల్లు శుభ్రంగా కడుక్కొనే వెళ్తాం కదా! అలా ప్రతి అమావాస్య పోయిన తర్వాత మళ్ళీ మీకు వెలుగు రావాలనంటే అలా చేసుకోవాలి. అందుకే ఇప్పుడు అందరూ మాప్స్ అనేవి పెడుతూ ఉన్నారు.
మాప్ పెడితే ఎంతవరకు క్లీన్ అవుతుంది కదా?
ఎంతవరకు క్లీన్ అవ్వదు అది. ఇంకా ఎక్కడో మూలన అక్కడ చెత్త ఉంటూనే ఉంటుంది.
Yeah yeah
అందుకని ప్రతి సంవత్సరం అంటే ప్రతి మూడు నెలలకు ఒకసారైనా ఈ కడిగే ప్రాసెస్ పెట్టుకోండి.
yeah
ప్రతి నెల అమావాస్యకి కాకపోయినా పండగలప్పుడు, ఇప్పుడు దసరా వస్తుంది, నెక్స్ట్ Vinayaka Chavithi వస్తుంది అన్నప్పుడు ఖచ్చితంగా కడగాలి.
definite. అప్పుడైతే డెఫినెట్గా కడుక్కుంటారు.
మాప్ పెట్టేటప్పుడు కూడా రాక్ సాల్ట్ వేసి కొంచెం పసుపు వేసి పెట్టుకోండి. వారానికి ఒకసారైనా, ప్రతిరోజు కాదు, వారానికి ఒకసారైనా అలా చేయండి. దానివల్ల కూడా నెగటివ్ ఎనర్జీ పోతుంది.
రైట్.
ఆహ్, మనము వాడే యుటెన్సిల్స్ కూడా ఇరిగిపోయినవి వాడకూడదు.
అలాగే చెప్పండి. అవునా?
హ్మ్.
తుప్పట్టేసి అవి.
తుప్పి పట్టినవి వాడకూడదు. ఇరిగిపోయిన చెంచాలు వాడకూడదు. ఇరిగిపోయిన గరిటెలు వాడకూడదు. ఆహ్, ఇరిగిపోయి కొంచెం ఇదిగా ఉన్న గిన్నెలు కూడా వాడకూడదు.
యా
అది.
రైట్. అలాగే ఇవాళ రేపు వాళ్ళ వాళ్ళ పరిస్థితుల రీత్యా ఈ పీరియడ్స్ని ఇంట్లో కలిపేసుకోవటం అనేది సర్వసాధారణం అయిపోయింది. బయట కూర్చుంటున్నాం అంటే చాలా ఆశ్చర్యంగా చూస్తారు, అబ్బా మీకు అంత ఓపిక ఉందా అని.
అవును.
పాటించే వాళ్ళు పాటిస్తున్నారు బై the way.
ఆ!
అయితే ఈ కలిపేసుకున్నప్పుడు మరి డెఫినెట్గా కొన్ని కొన్ని ఈ ఇల్లు కడుక్కోవడం, శుభ్రపరచుకోవడం అనేది ఖచ్చితంగా చేసుకోవాలి కదా.
అవును.
చేసుకోకుండా పాజిటివిటీ రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది?
రాదు. ఇంకొకరు చాలామంది అసలు ఈ పక్క బట్టలనేవి కూడా మార్చరు. దానివల్ల ఎక్కువ నెగటివ్ ఎనర్జీ ఉంటుంది. మనం యూజ్ చేసే బెడ్ షీట్స్ గానీ, టవల్స్ గానీ చాలా నీట్‌గా ఉండాలి. ప్రతి రెండు రోజులకు ఒకసారి మీ టవల్ వాష్ చేసుకోవాలి. అలాగే బెడ్ షీట్స్ కూడా
ఓ ఇమ్మీడియట్గా.
దులుపుకోవాలి. తర్వాత చేస్తామంటే కాదు. ఉదయం లేవగానే దులిపేయాలి బెడ్ షీట్ అనేది. దానివల్ల కూడా చాలా వరకు నెగటివ్ ఎనర్జీ అనేది.
బట్ ఇవన్నీ చేస్తున్నాం మేము, మీరు చెప్పినట్టుగానే చాలా శుభ్రతని ఖచ్చితంగా పాటిస్తున్నాం, అయినప్పటికీ నెగటివిటీ ఉంది మా ఇంట్లో అని అంటే ఇంకో ప్రత్యామ్నాయం ఏంటి?
అంటే ఇన్ని చేసినా కూడా ఇంకా మా ప్రారబ్ధ కర్మ ఇలా ఉంది మాకు. అంటే ఏమో తెలియని ఒక భయం మాకు ఉంట్ అనిపిస్తుందా ఇంట్లో అనంటే తప్పకుండా కొన్ని వాస్తు ప్రకారం ఇల్లులు ఉండవు. దానివల్ల మీకు ఆ ఇంట్లో ఎక్కువ నెగటివిటీ ఉంటుందనమాట.
అనేది ఫామ్ అవుతుంది.
అప్పుడు ఇల్లు మారటం అనేది చేయాలి.
అసలు ఆ ఇల్లు మారటం అనేది బిగ్గెస్ట్ టాస్క్ అవుతుంది if at all నెగటివిటీ ఉంటే.
biggest task. చాలా.
అసలు పోనివ్వదు కదా.
పోనివ్వదు. చాలా మంది పద్మిని మేము ఇల్లు కట్టుకున్నాము. సొంత ఇల్లు కట్టుకున్నాం. కట్టుకున్న తర్వాత మాకు ఒంట్లో బావుండట్లేదు.
బాధ అనిపిస్తుంది.
కట్టుకున్న తర్వాత మా బిజినెస్ బాలేదు. మీరు కట్టుకునేటప్పుడే జాగ్రత్తగా వాస్తు ప్రకారం కట్టుకోవాలి. ఆ తర్వాత నష్టపోవాల్సొస్తుంది గదా! ఆ ముందే నష్టపోకుండా మీరు ప్లాన్డ్‌గా కట్టుకుంటే, గాలి, వెలుతురు వచ్చే విధంగా కట్టుకుంటే
పోనీ అపార్ట్మెంట్స్ తీసుకున్నప్పుడు చూసుకోవాలి వెంటిలేషన్ ఉందా లేదా కదా.
చూసుకొని తీసుకోవాలి. వెంటిలేషన్ ఉందా లేదా? ఆ ఇంట్లో వాస్తు ఎలా ఉంది? నార్త్ ఈస్ట్ డైరెక్షన్ ఉందా? నార్త్ వెస్ట్ డైరెక్షన్ ఉందా? సూర్యుడు ఎటువైపు నుంచి వస్తున్నాడనేది జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకోటి ప్రతి ఇంటి ముందు పెద్ద చెట్టు లాంటిది ఉండకూడదు.
అవునా? మాన్ లాంటివి ఉండకూడదు ఎదురుకుండా.
ఆ! అలాంటివి అడ్డుగా చెట్టు లాంటిది అంటే స్ట్రెయిట్‌గా డోర్‌కుండకూడదు. లేదా ఒక పిల్లర్ లాంటిది ఉండకూడదు. స్ట్రెయిట్‌గా డోర్‌కి స్ట్రెయిట్‌గా ఉండకూడదు. అది కూడా మీకు బ్లాకేజ్‌ని తీసుకొస్తుంది ఇంటికి.
సూల్ అలాగా కూడా చూస్తారు కదా దాన్ని.
ఆ! శూలలాగా గూడా చూస్తారు. అదొక బ్లాకేజ్ అవుతుంది. మీ ఎనర్జీస్ బ్లాకేజ్ అవుతుందన్నమాట.
రైట్. సో ఇన్ని విధి విధానాలు ఉంటాయి పాటించడానికి. పూజా విధానం కూడా ఖచ్చితంగా ప్రతిరోజు దీపం
ఖచ్చితంగా ఉంటుంది. నిత్య దీపము కొన్ని ఫేవరబుల్ థింగ్స్ అనేటివి అంటే చాలా వేరే వేరే కలర్స్ ఏస్తూ ఉంటారు ఇంట్లో. దానివల్ల కూడా నెగెటివ్ ఎనర్జీస్ వస్తుంటాయి.
అంటే వెరీ బ్రైట్, వెరీ బ్రైట్ ఉంటారు కొంత.
ఆ! డార్క్ కలర్స్ ఏస్తారు.
అవును అవును.
బ్రైట్ వేస్తారు. బ్లాక్‌లేయకూడదు. తర్వాతొచ్చేసి అదృష్టం తీసుకొచ్చే ప్లాంట్స్ పెట్టుకోండి. బ్యాంబూ ప్లాంట్ పెట్టుకోండి. ఉసిరిక మొక్క పెట్టుకోండి. మేడి చెట్టు పెట్టుకోండి. ఈ ప్లాంట్స్ వల్ల చాలా పాజిటివిటీ వస్తుంది ఇంటికి. మొక్కల వల్ల ప్రతి ఒక్కరికి కూడా.
రైట్ రైట్ బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారక్క, కృతజ్ఞతలు. నమస్కారం.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.